రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతులు చాలా రోజు నుంచి వెయిట్ చేస్తున్నారు. 3 ఎకరాల వాళ్ళకి పడని వారికి 4 ఎకరాలు, అలానే 5 ఎకరాలు, ఇలా 10 ఎకరాల లోపున్న రైతులందరికైతే ఈ రోజుతోటైతే చివరి రోజు అనమాట. రైతుబంధు మీ ఖాతాల్లో ఈ రోజు అయితే పడుతున్నాయన్నమాట. ఈ రోజు ఎవరైతే రైతులు ఉన్నారో మీకు పడని రైతులందరికైతే ఈ రోజు డబ్బులు అయితే ఖాతాల్లో జమ అవుతున్నాయన్నమాట. ఇది మీ అందరికైతే ఇది ఒక పెద్ద శుభవార్తనైతే మనం అయితే చెప్పుకోవచ్చు. చాలా రోజు నుంచి వెయిట్ చేస్తున్నారు. మీ అందరికీ ప్రభుత్వం ఇక రాగానే మనకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది. వాటి గురించి మనం స్పష్టంగా మాట్లాడుకుందాం. అలానే మనకి ప్రభుత్వం రైతు రుణమాఫీ గురించి కూడా చెప్పిందనమాట. వాటి గురించి కూడా మీ అందరికీ ఈ వీడియోలో నేను స్పష్టంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఏం లేదు, ఈ వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తే అప్పుడు వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట. ఏమన్నారు ప్రభుత్వం నుంచి మనకి ఎటువంటి అప్డేట్స్ వచ్చాయి, ఇలాంటి ఏమేమి అప్డేట్స్ ఉన్నా సరే నేను వీడియోస్ చేస్తూనే ఉంటానన్నమాట. ఓకే, ముందుగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రైతులకి రైతుబంధు ఎప్పుడు వస్తుంది అన్న దాని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే చాలామంది రైతులు అన్న నాకు ఎకరానికి వచ్చింది, 2 ఎకరాలు వచ్చింది, కానీ 3 ఎకరాలు 10 గుంటలు, 3 ఎకరాలు 20 గుంటలు ఇలా నాకు పైన ఉన్నాయన్నా నాకు రాలేదన్నా అని చెప్పి అడుగుతున్నారు. 3 ఎకరాల పైన ఉన్న రైతులు ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో మనకి ఇక్కడ ప్రభుత్వం వాళ్ళే చెప్పారు. ఏమని చెప్పారంటే ఫిబ్రవరిలోగా మొత్తం రైతుబంధు అయితే పూర్తి చేస్తామని చెప్పి మనకైతే స్పష్టత అయితే ఇచ్చారు. అయితే ఇక్కడ ఫిబ్రవరి మనకి ఏ తారీఖు లోపు పూర్తి చేస్తారని చెప్పి అడుగుతున్నారు. ఫిబ్రవరి 16వ తారీఖు లోపు మీ అందరికీ డబ్బులు అయితే మీ ఖాతాలో జమ అవుతాయన్నమాట. తాజాగా మనకి ఆల్రెడీ ప్రభుత్వం అయితే మనకైతే ఏవైతే డబ్బులు పంపించాల్సి ఉన్నాయో ఆల్రెడీ కొంతమంది రైతులకైతే వస్తూనే ఉన్నాయి. మరి కొంతమందికి రాలేదు. అదే వీళ్ళందరికీ కూడా వచ్చేసి ఈ 2 రోజుల్లో కూడా మీ అందరికీ డబ్బులు అయితే వస్తాయి, వెయిట్ చేయండి. అలానే మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మీకు ఇప్పటివరకు ఏమైనా డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పి. ఒకవేళ రాకపోతే మాత్రం ఖచ్చితంగా అయితే వెయిట్ చేయండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో ఇంకా స్పష్టంగా అయితే అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే ఒక లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.